జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు అందరికీ నమస్కారం, స్వాగతం. 25-30 సంవత్సరాల క్రితం మాట, రామకృష్ణ మిషన్లో ఈ వాలంటీర్గా చేస్తున్నటువంటి రోజుల్లో ఒక స్వామీజీ కొన్ని ఇన్విటేషన్స్, భక్తులకి పంపేటటువంటి ఇన్విటేషన్స్, అలాగే కొన్ని పోస్టల్ స్టాంప్స్ ఇచ్చి ఇవన్నీ కూడా అంటించండి అని చెప్పారు. అప్పుడు మనకి మామూలుగా అలవాటు, వెంటనే ఏం చేస్తాం, ఈ స్టాంపు నాలుకతో నాలుక అంటిస్తూ ఉంటాం, చాలా సహజంగా చూస్తుంటాం ఇది. అలా చేయబోతుంటే స్వామీజీ చూశారు. చూసి అదేమిటండి అలా కాదు, అక్కడ స్పాంజీ, వాటర్ స్పాంజీ ఉంది, అది తీసుకుని అంటించండి అని చెప్పారు. ఇప్పుడు అసలు మన నోరు మన కళ్ళు మనమే ముట్టుకునేందుకు వీల్లేని పరిస్థితులు వచ్చాయి కదా. అది చాలా బ్యాడ్ హ్యాబిట్ అన్నమాట అది. ఏది, ఆ నాలుక మీద స్టాంపు అలా రాచి అంటించటం అంటే. ఇది ఎందుకు చెప్తున్నానంటే యథార్థ సంఘటన, నేను యథార్థవాదిని, అందుకే యథార్థవాది మామూలు సామెత ఏమిటి, లోక విరోధి. అయితే యూట్యూబ్లో యథార్థవాది ఏమిటి, లైక్ విరోధి. లైకులు ఎక్కువ రావట్లా, యథార్థవాది లైక్ విరోధిలా ఉంది. యథార్థ సంఘటనలే చెప్తున్నాను నేను. అయితే ఎందుకు చెప్తున్నానంటే, ఎంత చిన్న పని అయినా కూడా శ్రద్ధగా చేయటంలో మనిషి యొక్క తత్వం కానీ మనిషి యొక్క క్యారెక్టర్ కానీ అర్థమవుతుంది. ఆ పని ఏదో ఘనకార్యం చేసి గొప్పవాడు అవటం కాదు, అతి సూక్ష్మమైన చిన్న పనిని కూడా ఎట్లా పొందికగా చేస్తున్నారో దాన్ని బట్టి ఆ మనిషిని అంచనా వేయవచ్చు అన్నమాట. ఇది మనకి ఇంకా బాగా అర్థం అవ్వాలంటే రామకృష్ణుల వారి జీవితంలో నుంచి ఒక సంఘటన తీసుకుని చెప్పుకుంటే బాగా అర్థమవుతుంది. ఓ రోజున రామకృష్ణుల వారు దక్షిణేశ్వరంలో తమ గదిలో కూర్చుని భక్తులతో మాట్లాడుతున్నారు. ఇంతలో ఓ 10 ఏళ్ల కుర్రాడు పరిగెట్టుకుంటూ వచ్చి, చాకు ఉందా అని అడిగాడు. సరే, చాకు ఉంది రామకృష్ణుల వారి గదిలో. ఆ చాకు ఇస్తూ రామకృష్ణుల వారు అన్నారు, మరి పని అయిపోగానే నువ్వు వెంటనే తెచ్చివ్వాలి మాకు అంటే, అట్లాగే తెచ్చిస్తానండి అన్నాడు. మళ్ళీ అడిగారు ఆయన, ఏం నిజంగా తెచ్చిస్తావా, ఖచ్చితంగా తెచ్చిస్తావా అని ఇట్లా ఒకటికి రెండు సార్లు అడిగారు. ఆ చాకు తీసుకుని ఆ కుర్రాడు వెళ్ళిపోయాడు. ఈ భక్తుల్లో కొంతమంది ఏమిటిది, ఆ రోజుల్లో ఎంత పైసా ఉంటుందేమో ఆ చాకు ఖరీదు, ఎప్పుడో 1850 తర్వాత సంగతి కదా ఇదంతా. ఏమిటి ఈ పైసా చాకు కోసం ఈయన ఇంత వెంపర్లాడిపోతున్నాడు ఏమిటి, ఈయనేమో ఆ బ్రహ్మజ్ఞానం పొందిన వ్యక్తి అంటున్నారు, చాకు కోసం ఇలా తప్పిస్తున్నాడు ఏమిటి అనుకున్నారు భక్తులు. అనుకున్న తర్వాత ఆయన మనస్సులో అది గ్రహించేస్తారు కదా. వెంటనే ఆ కుర్రవాడు చాకు తీసుకొస్తాడంటారా అన్నారు. అంటే ఎందుకు తేడండి అన్నారు ఇందులో. కాదు, ఆ కుర్రవాడు చాకు తీసుకురాడు అని చెప్పారు. సరే, అట్లాగే సాయంత్రం గడిచిపోయింది, ఆ చాకు తీసుకురాలేదు ఆ కుర్రవాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి భక్తులు, ఆహా మరే భలే దివ్య దృష్టితో మీరు చెప్పారండి, ఆ చాకు తీసుకురాడు కుర్రాడని చెప్పారు, చాలా దివ్య దృష్టి గలవారు మీరు అని చెప్పి పొగిడితే ఆయన అన్నారు, దీనికి దివ్య దృష్టి అక్కర్లేదు నాయన, ఆ కుర్రవాడు ఎట్లా ఉన్నాడో వచ్చినప్పుడు చూసారా, ఆ జుట్టంతా చిందరవందరగా ఉంది, బట్టలు సరిగా లేవు, అంత అస్తవ్యస్తంగా ఉన్నాడు. కాబట్టి ఆ మనిషిని చూస్తే వెంటనే తెలుస్తుంది అతను పనులన్నీ కూడా అస్తవ్యస్తంగా చేస్తాడు అని. దాన్ని బట్టి చెప్పాను, దీనికి పెద్ద బ్రహ్మజ్ఞానమే ఉపయోగించక్కర్లేదు అని చెప్తూ, సరే వెళ్ళి మీరేం చేస్తారంటే ఆ పంచవటిలో అక్కడ అరుగు మీద ఆ బంగాళదుంప పెచ్చులు ఉంటాయి, వాటి మధ్యన ఉంటుంది ఆ చాకు, పట్టుకురండి అని చెప్పారు. సరే, ఓ భక్తుడు వెళ్ళి సరిగ్గా వెళ్ళేసరికి అక్కడే ఉంది, దాన్ని తీసుకొచ్చాడు. అప్పుడు మళ్ళీ భలే చెప్పారు, ఇక్కడి నుంచి ఎలా చెప్పగలిగారంటే, ఏమీ లేదు, ఆ చాకు ఎందుకు వాళ్ళు ఏదో ఆ పిక్నిక్ వచ్చారు, ఆ కూరలు ఏవో తరుక్కోవటానికి అడుగుంటారు, అది అక్కడే పారేస్తారు, పని అయిపోయింది కాబట్టి అని చెప్పి ఆ చాకుని శుభ్రంగా కడిగి ఆయన మంచం కింద ఒక ఇటుకరా ఏదో ఉంది, దాని మీద అది పెట్టమన్నారు. అంటే దాని స్థానంలో దాన్ని పెట్టమన్నారు. అంత పొందికగా ఉండేదన్నమాట ఆయన పనులు అట్లా ఉండేవి. అంటే ఇది చూడటానికి మనకి చాలా చిన్న సంఘటనలాగా అనిపిస్తుంది, కానీ ఈ సంఘటనలో ఆ కుర్రవాడు ప్రవర్తించిన తీరుని బట్టి అతను తర్వాత ఎట్లా తయారవుతాడు అనేది మనం చెప్పచ్చు. అలాగే శారదమ్మ జీవితంలో నుంచి కూడా ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుంటే మనకి ఇంకా క్లియర్గా ఉంటుంది. ఒక భక్తురాలు ఇల్లు ఊడ్చి ఏం చేసింది, ఆ చీపురు కట్టని ఓ పక్కన పారేసింది. పారేస్తే అప్పుడు అమ్మన్నారు, అట్లా చీపురు కట్టను విసిరేయకూడదు, దాన్ని జాగ్రత్తగా తీసుకువెళ్ళి దాని స్థానంలో దాన్ని పెట్టు.
అని చెప్పారు. అంటే ఎంత చిన్న వస్తువైనా దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. దాన్ని చాలా, ఎందుకంటే చీపురుకట్ట శ్రీ మహాలక్ష్మి అంటాం. అద్దిళ్ళు మారేటప్పుడు ఏం చేస్తాం, ఆ పాత చీపురుకట్ట కూడా వదిలిపెట్టరు మన సంప్రదాయంలో. మీకేమన్నా అది ఐడియా ఉందో లేదో, ఆ చీపురుకట్ట వదిలేయనిచ్చేవాళ్ళు కాదు, సామాన్తో పాటు దాన్ని కూడా పట్టుకెళ్ళేవాళ్ళం అనమాట. అలా దాన్ని రేపొద్దున మళ్ళీ దాంతో చాలా ఉపయోగం, శుభ్రం చేసేటటువంటి పరికరం కదా అది. అలాగే అంత చిన్న పనులను కూడా శ్రద్ధగా చేయటం వల్ల మనిషి యొక్క వ్యక్తిత్వం పెంపొందుతుంది, మంచి వ్యక్తిగా తయారవుతాడు. జీవితంలో ఏ పనినైనా కూడా అదే విధమైన పొందికతో చేయటం అలవాటు అవుతుందన్నమాట. కాబట్టి చిన్న ఏవో ఘనకార్యాలు చేసి గొప్పవాళ్ళం అయిపోదాం అనే కన్నా swami vivekananda కూడా అదే అంటారు, నువ్వు ఏదో బ్రహ్మాండమైన పనులు చేయటం కాదు, చేసేటటువంటి చిన్న పనిని కూడా అత్యంత శ్రద్ధతో చక్కగా పొందిగ్గా చేసినట్లయితే నువ్వు అభివృద్ధిలోకి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఏ చిన్న విషయాన్ని కూడా జీవితంలో శ్రద్ధగా చేసి మనం పైకి రావటానికి ప్రయత్నించాలి. ఏదో ఘనకార్యాలు చేసేద్దాం, పెద్ద పెద్ద పనులు చేద్దామని ఆలోచించక్కర్లేదు. చేసే చిన్న పని కూడా మంచి పొందికగా చేయటం నేర్చుకుంటే మనం అభివృద్ధిలోకి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా యువకులు చిన్నతనం నుంచే కూడా ఇట్లాంటి పద్ధతిని కనుక అలవాటు చేసుకుంటే వారి జీవితంలో సక్సెస్ పొందేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరం అలా పాటించడానికి ప్రయత్నిద్దాం. నమస్కారం.